నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కడప జిల్లా అంటే సొంత జిల్లా అయినటువంటి పులివెందుల నియోజకవర్గంలోని బ్రాహ్మణపల్లి వద్ద అరటి రైతులను పరామర్శించిన అనంతరం అక్కడే ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. దాంట్లో ఆయన మాట్లాడిన దాంట్లో ముఖ్యమైన అంశాల గురించి మనం ఈరోజు ప్రస్తావిస్తే కనుక, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల బ్రతుకులు మొత్తం కూడా తిరోగమనమే అంటూ ముఖ్యంగా అటు చంద్రబాబును టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. నిజంగానే గత పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు సార్లు ప్రకృతి వైపరీత్యాలు జరిగాయి. దాంట్లో ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నారు, ఆయన యొక్క ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా అతివృష్టి అనావృష్టితో రైతులు చాలా విధంగా నష్టపోతూనే ఉంటారు. ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ కావచ్చు, అటు రాయలసీమలో అనావృష్టితో కూడా రైతులు చాలా విధంగా నష్టపోతున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వాళ్లకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉంటే వారికి చంద్రబాబు ఇచ్చింది మాత్రం బోడి సున్నా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ఇక మొన్నటి మోంతా తుఫాన్ నష్టాన్ని కూడా తక్కువ చేసి చూపుతున్నారు. అటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి సబ్సిడీ ఏదైనా తుఫాన్ ఎఫెక్ట్ అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఎఫెక్ట్ అయిందనే విధంగా కేంద్రానికి ఒక నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అటు కేంద్రం నుంచి కొంతవరకు డబ్బులు వస్తాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా తక్కువ చేసి చూపుతుంటే కనుక అక్క కేంద్రం నుంచి నిధులు ఏ విధంగా వస్తాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రశ్నించారు. దాదాపుగా పదకొండు వందల కోట్ల ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి ఉంది, అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్గొట్టిన పరిస్థితి ఇప్పుడు దాపరించింది అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ఇక ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా ఎగ్గొడుతూ రైతుల హక్కు అయినటువంటి ఉచిత పంట బీమా కూడా ఇవ్వకుండా వారి హక్కులు మొత్తం కూడా కాలరాస్తున్నారు అని చెప్పారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో గతంలో ఇక్కడ బీమా సబ్సిడీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉండేది, కానీ ఇప్పుడు బీమా సబ్సిడీని పూర్తిగా ఎగవేసే ప్రయత్నాలు ఇక్కడ కూటమి ప్రభుత్వం చేస్తుంది. తర్వాత ఈ క్రాప్ అనేది కూడా చేయడం లేదు. అయితే మా ప్రభుత్వ హయాంలో ఎనభై లక్షలకు పైగా రైతులకు ఉచితల పంట బీమా సదుపాయం కల్పించాము. ఆ విధంగా చూస్తే కనుక దాదాపుగా ఎప్పుడైనా ఎఫెక్ట్ అయిన దాంట్లో ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని ఇక్కడ పరిహారంగా అందించాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఎనభై నాలుగు లక్షల మంది రైతులు ఉంటే కేవలం పద్దెనిమిది లక్షల మంది రైతులకు మాత్రమే పంట బీమా సదుపాయాన్ని కల్పించినారు. మరి మిగతా రైతులు రైతులు కాదా, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించారు. అయితే చంద్రబాబు నాయుడు వచ్చాక ఎరువులు సైతం ఇక్కడ బ్లాక్లో కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు పెట్టుబడి ఖర్చులు కూడా దారుణంగా పెరిగిపోయాయి. వారికి పెట్టుబడి సాయం ఇంకా కూడా ఎక్కడా కూడా అందడం లేదు అని చెప్పి ఇక్కడ ప్రశ్నించారు. ఇక రీసెంట్గా మనం చూసుకుంటే యూరియా కొరత కూడా రాష్ట్రంలో తీవ్రంగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా యూరియా కొరత అనేది రాలేదు. కానీ కేంద్రం నుంచి ముందుగా యూరియా తెప్పించుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో ఇప్పుడు కూటమి పార్టీలే మూడు కూడా అలయన్స్లో ఉన్నప్పటికీ కూడా ఎక్కడా యూరియా గురించి ముందస్తుగా తెప్పించుకునే ప్రయత్నాలు కూడా చంద్రబాబు నాయుడు అయితే చేయలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మరొక పాయింట్ అయితే లేవనెత్తారు. దాంట్లో ఏంటంటే మా ప్రభుత్వ హయాంలో రైతులకు ఏటా పదమూడు వేల ఐదు వందలు క్రమం తప్పకుండా ఇచ్చాం. పంట వేసే సమయాల్లో మూడు విడతల్లో ఆ మొత్తాన్ని కూడా ఇచ్చాం. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా ఎగ్గొట్టి అన్నదాత సుఖీభవ అని చెప్పి అదే పథకానికి పేరు అయితే మార్చారు. ఇక పిఎం కిసాన్ కాకుండా ఒకే విడతన ఇరవై వేలు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు తొలి ఏడాది పూర్తిగా ఎగ్గొట్టారు. రెండేళ్లకు మొత్తం నలభై వేలు ఇవ్వాల్సి ఉండగా కేవలం పదివేలు మాత్రమే ఇచ్చి మిగిలిందంతా కూడా ఎగ్గొట్టే ప్రయత్నాలు చేశారు అని చెప్పి ఇక్కడ ప్రెస్ మీట్లో టోటిగా మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. అలా రైతులకు పెట్టుబడి సాయం తగ్గినట్లు లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఉచిత పంటల బీమా సదుపాయం కూడా లేదు, మరోవైపు పంటలకు ఏమాత్రం గిట్టుబాటు ధర కూడా లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకంటే మనం రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఎక్కడ చూసినా కూడా ఆయన పరామర్శించడానికి వెళ్ళిన బంగారుపాలెంలో మామిడి రైతులు కానీ, గుంటూరులో మిర్చి రైతులు కానీ, ఇక పొదిల్లో పత్తి రైతులు కానీ, ఇలా టోటల్ పొగాకు రైతులు కానీ వీళ్ళందరినీ మనం చూసుకుంటూ వస్తే కూడా ఎక్కడా కూడా ఇక్కడ పంట నష్టం అంటే పంటలకు గిట్టుబాటు ధర లేకుండా పోయింది. రీసెంట్గా అదే పరిస్థితి కూడా పులివెందుల్లో అటు అరటి రైతులకు కూడా సంభవిస్తుంది. దళారీలతో ఇక్కడ చంద్రబాబు నాయుడు కుమ్మక్కై రైతుల బతుకులు అగమ్యగోచరంగా చేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ఇక చంద్రబాబు గారి హయాంలో ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. గత ఏడాది ఏ పంట చూసినా అంటే ధాన్యం కానీ, కందులు కానీ, మినుములు కానీ, పెసర్లు, సజ్జలు, మిర్చి, పొగాకు, ఉల్లి, టమాటో, కొక్కి, చీని, మెయిన్గా చీని ఇటు రాయలసీమలో ఎక్కువగా పంట పండుతూ ఉంటుంది, మామిడి, దేనికి కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. ఈ ఏడాది కూడా ధాన్యంతో సహా ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. గతంలో ఈ పరిస్థితి నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడూ కూడా లేదు. ప్రతి ఎకరాకు ఈ క్రాప్ చేసేవాళ్ళు. అయితే సీఎం యాప్ అనేది కూడా ఒకటి ఉండేది. ఎక్కడైనా ధరలు తగ్గితే వెంటనే ఇక్కడ జేసీ అనే వ్యక్తి అంటే జాయింట్ కలెక్టర్ అప్రమత్తమై జోక్యం చేసుకొని పంటల్ని ఇక్కడ కొనుగోలు చేసేవాళ్ళు. అలా దాదాపుగా ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లతో పంటలు కొనుగోలు చేశారు గత ప్రభుత్వ హయాంలో. కోవిడ్ సమయంలో కూడా అటు దేశవ్యాప్తంగా ప్రపంచం కూడా స్తంభించిన సమయంలో కూడా రైతుల్ని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా ఆదుకుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిని చూసుకుంటే గత ప్రభుత్వ హయాంలో ఇప్పుడు పరిస్థితిని చూసుకుంటే ప్రజలు మొత్తం కూడా ఈ పరిస్థితుల్ని పరిశీలిస్తున్నారు అని తెలుస్తుంది. ఇక అరటికి సంబంధించి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో టన్ను సగటుకు ఇరవై ఐదు వేలు పలికేది, కానీ గరిష్టంగా అది దాదాపుగా ముప్పై రెండు వేలకు కూడా పాకిపోయింది. అదే రోజు అంటే ఇప్పుడు అదే పంట అరటి రైతుల గురించి ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే ఇప్పుడు క్వింటాల్ దాదాపుగా రెండు వేలకు కూడా ఎవరూ కొనే పరిస్థితి లేదు. దీంతో పంట మొత్తం కూడా చెట్ల మీదనే కుళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంత దారుణంగా రాష్ట్రంలో పరిస్థితులు రైతులకు వచ్చాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నాలు అయితే చేశారు. ఇక మొదటిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అరటి ఎగుమతి కోసం అనంతపురం నుంచి ఢిల్లీకి రైళ్లు కూడా నడిపారు. అరటితో పాటు ఉద్యాన పంటలు వాటిలో కూడా ఎగుమతి చేశారు అవే రైళ్లలో. చివరికి బనగానపల్లె నుంచి గౌహతికి కూడా రైళ్లు కూడా నడిచాయి గతంలో. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే మరో విషయం మాట్లాడితే ఇక అరటి ఎగుమతి ఇరవై ఐదు వేల టన్నులు మాత్రమే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది మూడు లక్షల టన్నులకు వరకు కూడా పూర్తిగా ఎగుమతి చేశారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా లేదు. కేంద్రం నుంచి కూడా మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇక్కడ అవార్డులు కూడా పొందారు. అరటి సాగు ఎగుమతికి సంబంధించి అవార్డులు కూడా వచ్చాయి. ఇక ఐసీఏఆర్ నేషనల్ రీసెర్చ్ సెంటర్కి ఫర్ బనానాకు సంబంధించి అసోసియేషన్ ఆఫ్ బనానా ఎక్స్పోర్ట్స్కి సంబంధించి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తిగా అవార్డులు కూడా వచ్చాయి. ఇవన్నీ కూడా అప్పటి ప్రభుత్వము ఎంతగా పనిచేసింది అనేది తెలిపే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు చంద్రబాబు ఏంటంటే ఇలా అంటే రైతుల విషయానికి సంబంధించి డ్రామాలు చేయడం అనేది చంద్రబాబుకు అలవాటే కాబట్టి వెంటనే పదివేల మందితో రైతులతో ఫోన్లో మాట్లాడాను అని ఇక్కడ చంద్రబాబు నాయుడు చెప్పేస్తూ ప్రతిసారి కూడా మాట్లాడుతున్నారు. అవన్నీ కూడా చేసేస్తున్నామని పదే పదే చెప్తూ వస్తున్నారు. కానీ ఇక్కడ ఏది కూడా గత ఇప్పుడున్న ప్రభుత్వము ప్రస్తుత ప్రభుత్వము చేయట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ఉల్లి క్వింటా ఇక్కడ పన్నెండు వందల రూపాయలకు కొంటామని చెప్పారు. ఆ తర్వాత ఉల్లి రైతులకు హెక్టార్కు యాభై వేలు ఇస్తామన్నారు. కానీ ఏది జరగలేదు అని చెప్పి మరోసారి గుర్తు చేసే ప్రయత్నాలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ తర్వాత టాపిక్ డైవర్షన్ చేస్తూ ఏదో ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి అటు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా బ్లేమ్ చేయాలనే విషయంలో ఎల్లో మీడియాను కూడా పూర్తిగా అక్కడ హైప్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తున్నాడు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ఇక ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా ఎల్లో మీడియా అనేది ఎక్కడా కూడా రాయదు, అంతా ఒక దొంగల ముఠ, రాష్ట్రాన్ని లూటీ చేస్తూ వాళ్ళందరూ కూడా దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి, అందుకే చంద్రబాబు ఏది చేసినా సరే డంకా బజాయించి అక్కడ పత్రికల్లోనూ లేదంటే వాళ్ళ యొక్క ఛానళ్లలోనూ సోషల్ మీడియాల్లోనూ పూర్తిగా ప్రచారం చేస్తారు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చెప్పే ప్రయత్నాలు అయితే చేశారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు పేపర్లు చదువుతున్న వాళ్ళకు, అటు న్యూస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది సుపరిచితమైన విషయమే. అయితే చంద్రబాబు గారు మీకు ఒకే విషయం చెబుతున్నాము అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసి, మీరు రైతులను కనుక పట్టించుకోకపోతే వారితో కలిసి మేము త్వరలోనే ఉద్యమం చేస్తాము అని చెప్పి మరి కరాఖండిగా ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించారు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ అంశం కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. ఫీజు రియంబర్స్మెంట్ కోసం పిల్లలతో కలిసి పోరాడుతున్నాం. డిసెంబర్ వస్తే ఎనిమిది త్రైమాసికాల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలున్నాయి. ఒక్కో క్వార్టర్కు దాదాపుగా ఏడు వందల కోట్లు, అంటే ఏకంగా ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలున్నాయి. ఇచ్చింది మాత్రం కేవలం ఏడు వందల కోట్ల రూపాయలే, అంటే దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇంకా బకాయిలున్నాయి. మరో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇక్కడ వసతి దీవెనల బకాయిలున్నాయి. ఏటా ఏప్రిల్లో ఇవ్వాల్సింది, అంటే రెండూ కలిపి చూసుకుంటే కనుక మొత్తంగా ఆరు వేల కోట్లకు పైగానే ప్రతి సంవత్సరం బకాయిలు ఉంటున్నాయి అని చెప్పి ఇక స్టూడెంట్స్ విషయాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చారు. ఇక అక్కా చెల్లెమ్మలకు నెలకు పదిహేను వందలు ఇస్తానన్నారు. అలా ఏటా పద్దెనిమిది వేలు, అంటే వారికి దాదాపుగా ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల రూపాయలు బాకీ ఉంది. ఇక నిరుద్యోగ భృతి ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అంటే ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తాను. అలా చూసుకున్నా కూడా దాదాపు ప్రతి వ్యక్తికి డెబ్బై రెండు వేల రూపాయలు బాకీ. ఇక అమ్మ ఒడి పదిహేను వేలు అన్నారు, రెండు వేలు పూర్తిగా కట్ చేశారు. పదమూడు వేలు కూడా ఇవ్వకుండా ఎనిమిది వేలు తొమ్మిది వేలు మాత్రమే ఇచ్చారు. అందులో కూడా ముప్పై లక్షల మందికి, అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికి ఇప్పటికీ దాదాపుగా ముప్పై లక్షల మంది డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది. దీనిపైన కూడా ప్రభుత్వం పునరాలోచించుకోవాలి అని చెప్పి చెప్పే ప్రయత్నాలు అయితే చేశారు. పెన్షన్లు కొత్తవి ఇవ్వకపోగా దాదాపుగా ఐదు లక్షల పెన్షన్దారులను పూర్తిగా కట్ చేశారు. మా ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి దాదాపుగా అరవై ఆరు లక్షలకు పైగా పెన్షన్లు ఇస్తే ఈరోజేమో అరవై ఒకటి లక్షల మందికే ఇస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఎవరు కూడా ఇప్పటి వరకు అటు రైతులు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగులు కానీ ఎవరు కూడా సంతోషంగా లేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు. మరోవైపు ప్రభుత్వ ఆస్తుల అమ్మకం కానీ, మెడికల్ కాలేజీల పీపీపీల విధానం కానీ మొత్తానికి కూడా ఇక్కడ చెనక్కాయలకు బెల్లానికి కూడా అమ్మేసే పరిస్థితి రాష్ట్రంలో దాపరించింది. ఇక సిలికా క్వార్జ్ దీన్ని కూడా వదలకుండా అన్ని వనరులు రాష్ట్రంలో ఉన్నవన్నీ కూడా దోచేస్తున్నారు. అమరావతిలో చదరపు అడుగుకు పదివేలకు పైగా ఖర్చు చేస్తూ యథేచ్ఛగా ప్రభుత్వం దోపిడీ చేస్తుంది అని చెప్పి మరోసారి చెప్పే ప్రయత్నాలు అయితే చేశారు. ఇక చంద్రబాబు గారు ఇకనైనా మీరు మారకపోతే రాబోయే రోజుల్లో వీళ్ళందరి తరపున తీవ్రమైన ఉద్యమాలు జరుగుతాయి. చంద్రబాబు నాయుడిని గద్దె దింపే కాలం త్వరలోనే వస్తుంది. దేవుడు కూడా ఒక రకంగా మొట్టికాయలు వేస్తూనే ఉన్నాడు, వేస్తాడు కూడా. ప్రజలు కూడా ఆయన్ని త్వరలోనే పదవిలోంచి దింపే రోజులు త్వరలోనే వస్తాయి. పులివెందుల్లో ఇటీవల అయితే ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ మాట్లాడుతూ కూడా అటు పులివెందులకు సంబంధించినటువంటి కార్యకర్తల్ని కూడా మాట్లాడి మరోవైపు ప్రజల్ని కూడా ప్రజా దర్బారు కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల నుంచి కూడా వినతులు స్వీకరించిన మరొక అంశం అయితే ఉంది. అయితే ఇక్కడే పులివెందుల్లో సంబంధించి రీసెంట్గా ఇటీవల మరణించినటువంటి లింగాల మండలం యొక్క మాజీ సర్పంచి వైఎస్ఆర్సీపీ నాయకుడైనటువంటి అలవలపాటి మహేశ్వర్ రెడ్డి చిత్రపటానికి కూడా ఆయన ఈ విధంగా నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇక ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు ఉందో కోటి సంతకాల సేకరణలో భాగంగా పులివెందులకు సంబంధించినటువంటి మహేశ్వర్ రెడ్డి నివాసం వద్ద ఆయన ఇక్కడ కోటి సంతకాలకు సంబంధించినటువంటి పేపర్ల పైన జగన్మోహన్ రెడ్డి గారు సంతకం కూడా చేశారు. ఇక వేముల మండలం వేల్పులలో వైఎస్ఆర్సీపీ మండల పరిశీలకుడైనటువంటి లింగాల రామలింగారెడ్డి ఇంటికి వెళ్ళి మరీ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. ఇటీవలే ఆ లింగారెడ్డిని గురించి మనం మాట్లాడుకుంటే గూండాల దాడిలో ఆయన పూర్తిగా గాయపడ్డ విషయం మనందరికీ తెలిసిందే. ఇక మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారి మూడు రోజుల పర్యటన టోటల్గా కూడా సొంత నియోజకవర్గంలో ప్రజా దర్బారు నిర్వహించడంతో పాటు పలు కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొన్నారు. టోటల్గా అటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనతో సంతృప్తి చెందారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన రావడం, అటు ప్రజల్ని కలవడం, ఆయన నాయకులని పరామర్శించడం, మరోవైపు అరటి రైతుల్ని పరామర్శించడం, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చెప్పడం, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అక్కా చెల్లెళ్ళ చెల్లెమ్మలకు సంబంధించినటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో వాటి గురించి లేవనెత్తడం, ఈ పీపీపీ విధానం పైన ఏదైతే వైఎస్ఆర్సీపీ పిలుపు మేరకు ప్రజల నుంచి అశేష స్పందన వచ్చిందో దాని గురించి కూడా ఆయన మాట్లాడడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మూడు రోజుల పర్యటనలో మెయిన్ కార్యక్రమాలు అయితే ఆయన ఒక రకంగా రైతుల దగ్గరనో తన రైతుల పక్షాన ఉన్నాను అని చెప్పి మరోవైపు చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మామిడి రైతులు కానీ, ఉల్లి రైతులు, పొగాకు, పత్తి ఇలా ప్రతి రైతు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా అంటే నేనున్నాను మీకు మీకు అంటూ ఆయన భరోసా ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి రాబోయే రోజుల్లో సానుకూల అంశాలుగా మనం చెప్పుకోవాలి.